శ్రీ రేణుకాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి ఆరోగ్య వెల్కమ్ ఛానల్ రేపు ఎంతో విశేషమైనటువంటి అక్షయ తృతీయ ఈ యొక్క అక్షయ తృతీయ చాలా విశేషమైందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జ్యోతిషశాస్త్ర ప్రకారం ఈ మాసం చాలా ప్రత్యేకమైనది గురుడు సూర్యుడు బుధుడు శుక్రుడు తన స్థానాల్లో మార్చుకున్నారు యొక్క మాసంలో గురుడు ఋషభరాశిలో ప్రవేశించాడు పదిన బుధుడు కూడా మేషరాశిలో ప్రవేశిస్తాడు పద్నాలుగున సూర్యుడు ఋషభరాశిలో పంతొమ్మిదిన శుక్రుడు ఋషభ్రాసులో సంచరిస్తాడు ఈ సమయంలో గురుచు సు చంద్రుడు కలేక వల్ల గజకేశ్వర యోగం ఏర్పడింది గురు శుక్రుడు కలేక వల్ల గజలక్ష్మి యోగము బుధుడు శుక్రుడు కలేక వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడింది మేనరాశిలో కుజుడు రాహు కలియక అంగారీయుగా ఏర్పడింది ఈ యొక్క యోగము మే ద్వాదశాస్త్రుల పేరుపై ఫలితాలను అయితే ఇస్తూ ఉంటుంది అయితే ఈ యొక్క అక్షయ తృతీయ కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యొక్క గ్రహ గతుల రీత్యా మహా అద్భుతమైనటువంటి యొక్క అక్షయ తృతి నుంచి రాసిన వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా శాస్త్ర ప్రకారం ఈ యొక్క మే మాసం చాలా ప్రత్యేకమైనది ఈ నెలలో గురుడు సుర్యుడు బుధుడు శుక్రుడు తమ స్థానాన్ని మారుస్తాయి మే మాసం ప్రారంభంలోనే గురుడు ఋషభరాశిలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు మే పదవ తేదీన బుధుడు మేషరాశిలోనికి పద్నాలుగవ తేదీన సూర్యుడు ఋషభ రాశిలోనికి పంతొమ్మిదవ తేదీన శుక్రుడు కూడా ఋషభ సంచారం చేయబోతూ ఉన్నాడు ఈ యొక్క సమయంలో గురుచంద్రుల కలయిక వలన గజకేసరి యోగము గురు సక్రులు వలన గజలక్ష్మి యోగము బుధుడు శుక్రుడు కలయిక వలన లక్ష్మీ నారాయణ యోగము మీనరాశుల కుజుడు రాహు కలయికతో అంగారక యోగము ఏర్పడుతూ ఉన్నాయి యొక్క శుభయోగాల ప్రభావంతో ద్వాదశ రాశుల వేరే ఏ మేరకు శుభ ఫలితాలు రాబోతున్నాయి ఏ మేరకు ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి వారు ఈ రాశి వారికి ఎవరితోనూ గొడవ పడకూడదు ఉద్యోగులకు సానుకూల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి అయితే ఈ పనులను పూర్తి చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది వ్యాపారులకు ఈ సమయం మంచిగా ఉంటుంది మీకు ఆర్థిక పరంగా శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి ప్రేమ జీవితంలో ఆహ్లాదకరంగా ఉంటుంది మీ కుటుంబ జీవితంలో కొంత ఆందోళన ఉంటుంది తండ్రితో సంబంధాలు దెబ్బ తినవచ్చు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది వృషభ రాశి వారు వృషభ రాశి జాతకులకు యొక్క అక్షయ తృతీయ బుద్ధ పూర్ణిమ వేళ ఏ విధంగా ఉండబోతుందంటే ఈ రాశిలో కొత్త ఉద్యోగం కోసం ఎవరు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు విజయాలను సాధిస్తారు మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలోనూ కూడా అద్భుతమైన ఫలితాలే మీకు రాబోతూ ఉన్నాయి అయితే అహంకారంతో ఉండకండి మీలో కొందరికి ఉద్యోగ బాధ్యతలు మారటం వలన బదిలీ కావచ్చు వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు వ్యాపార భాగస్వామంతో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగిస్తారు ఆరోగ్య సంబంధిత ఖర్చులు కూడా పెరగవచ్చు మీరు చాలా విషయాల్లో సంతోషంగా గడపడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది మిథన రాశివారు ఈ రాశి వారిలో ఉద్యోగులు సానుకూల ఫలితాలు రాబోతు ఉన్నాయి ఈ నెలలో మీరు ధైర్యంగా ముందడుగు వేస్తారు మీలో కొందరు ఉన్నత స్థానాలను అధిరోహించే అవకాశం ఉంది మరోవైపు మీరు సహోద్యోగులకు ఇబ్బంది పెట్టవచ్చు కాబట్టి వారితో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంటుంది వ్యాపారులు విదేశీ మార్కెట్ నుంచి లాభాలను పొందుతారు వ్యాపారులకైతే ఎంతో అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది ఆర్థిక పరంగా కూడా మీరు అనేక సంక్షోభాలను ఎదుర్కోవాల్సి వస్తుంది మీ ప్రేమ భాగస్వంతో బంధం మరింత బలపడుతుంది మీరు పాత కుటుంబ కష్టాలు మళ్ళీ తలెత్తవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది కర్కాటక రాశివారు ఈ రాశి వారికి యొక్క మే మాసంలో కొన్ని అయితే ఉండవచ్చు ఉద్యోగులు కార్యాలయంలో వాతావరణం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది అయితే మీరు కష్టపడి పనిచేయాల్సి వస్తుంది మీరు కష్టపడి పనిచేయటం వలన ఉన్నత శిఖరాలను అధిరోకిస్తారు కష్టపడి పనిచేస్తే ఏదైనా సాధించగలను అనేటటువంటి ఉత్సుకతతో ముందు వెళ్తారు ఏదైనా సాధిస్తారు మీ యొక్క వైవాహిక జీవితం అనేది ఎంతో ఆనందంగా ఉంటుంది ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు వ్యాపారులు కూడా కొత్త వ్యక్తులను కలిసి అవకాశాన్ని పొందుతారు ఈ యొక్క విధానాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి ఇలా చేసుకోవటం వల్ల మీకు ఇంకెన్నో లాభాలు కలగడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది దీర్ఘకాలిక పోర్ట్ఫోలియోలో పెట్టుబడి పెట్టడం వల్ల మంచి ప్రయోజనాలు మీకు తప్పకుండా దక్కుతాయి వ్యక్తిగత విషయంలో మీ జీవితంలో అబద్ధాలు అయితే ఉండవచ్చు కుటుంబ సమస్యలకు సంబంధించి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూసుకోండి సింహరాశివారు ఈ రాశి వారికి యొక్క మాసంలో కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది అయితే పెట్టుబడుల యొక్క విషయంలో తొందరపడకండి స్టాక్ మార్కెట్లో తెలివిగా పెట్టుబడి పెట్టాలి కొత్త వ్యూహాలను అమలు చేసేందుకు మీ తెలివితేటలను ఉపయోగించాలి సీనియర్ సిటిజన్లు మీ సూచనలను అభినందిస్తారు మీరు గాయపడే అవకాశం ఉందన డ్రైవింగ్ మానుకోవాలి మీకు విశ్వాసము లేకపోవటము పెరిగిన అభద్రత కారణంగా ప్రేమ వివాహం కష్టమవుతూ ఉంటుంది భూమి భవనాలను కొనుగోలు విక్రయాలకు సంబంధించి ప్రణాళికలు రూపొందిస్తారు ఈ సమయంలో సన్నిహితులతో కొన్ని సైద్ధాంతిక విభేదాలు ఉండవచ్చు ఆరోగ్యం కూడా సాధారణంగా ఉంటుంది కన్యా రాశివారు ఈ రాశి వారికి నెలలో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి వీటిలో మీరు చాలా సహనంతో అందించాలి మీరు కొన్ని కొత్త బాధ్యతలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది వ్యాపారులు కొన్ని వడుదలకు ఎదుర్కోవాల్సి ఉంటుంది మీ వ్యాపార విస్తరణ ప్రణాళికల్లో పెండింగ్లో ఉండాలి మీ సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి కుటుంబ జీవితంలో చిన్న చిన్న విభేదాలు పెద్ద పెద్దగా మారచ్చు మీ తల్లి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను ఉపయోగించండి వారు ఈ రాశి వారికి ఎంతో మిష్టమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది అయితే మీరు చేసే పనుల్లో విజయం సాధిస్తారు ఉన్నతాధికారులు మిమ్మల్ని అద్భుతంగా విశ్వసిస్తారు కొత్త ఉద్యోగం చూస్తున్న ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు మంచి లాభాలు వస్తాయి ఆస్తులో క్రయ విక్రయాలు స్వాధీనానికి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారు మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీ భాగస్వామ్య సమయాన్ని వెచ్చించాలి ఆరోగ్యంగా ఉండేందుకు వ్యాయామం చేయాలి వ్యాపారంలో కూడా అభివృద్ధి ఉంటుంది మీరు ఇప్పటికే ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే దాని గురించి నిజాయితీగా ఉండండి లేకపోతే పరిస్థితి మరింత దిగరారవచ్చు మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలంటే మీ జీవిత భాగస్వామి యొక్క భావాలను గౌరవించండి రుచికి ఈ రాశి వారికి యొక్క కెరీర్ అద్భుతంగా అమోఘంగా ఉంటుంది పురోగతి ఉంటుంది వ్యాపారులకు మంచి అవకాశాలు వస్తాయి మీరు కొత్త కొత్త ప్రణాళికలతో ముందుకు వెళ్తారు ఈ యొక్క సమయంలో మీరు పెట్టుబడి పెట్టాలన్న నిర్ణయం సరైన రుజువు చేస్తుంది మీరు కొన్ని కొత్త ప్రతిపాదనలు వచ్చే అవకాశము ఉంది మీరు అనవసర విషయాలపై సమయం డబ్బు వృధా చేయకుండా ఉండాలి వ్యక్తిగత జీవితంలో లోతైన ఒంటరి అనుభూతిని అనుభవిస్తారు మీకు ఆరోగ్యపరంగా కూడా సమస్యలు అనేవి ఎదురవుతూ వస్తూ ఉంటాయి ధనుసు రాసేవారు ఈ రాశి నెలలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది కెరీర్ పరంగా ఉన్న ఆందోళనలన్నీ తొలగిపోతాయి పోటీ పరీక్షల్లో విజయాలను సాధిస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఉద్యోగులు తమ యొక్క ఉద్యోగుల మార్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి తొందరపర నిర్ణయాలు అయితే తీసుకోకండి దీనివల్ల మీకు నష్టం జరగవచ్చు పరస్పర విశ్వాసం లేకపోవటం వల్ల ప్రేమలో ఒడిదిట్లు ఎదురవుతాయి కుటుంబ జీవితంలో కలహాలు తగ్గుతాయి నెల ప్రారంభంలో భూమి మరియు ఆస్తులకు సంబంధించి ప్రధాన వివాదాలు పరిష్కరించినందున లేదా కొనుగోలు మరియు అమ్మకాలు లక్ష్యంగా నెరవేరినందున మీ ఉపశమనం పొందుతారు కుటుంబ సమేందంగా సదువుర లేదా తక్కువ తీర్థయాత్రలకు సాధ్యమే ఈ కాలంలో వృత్తి వ్యాపారాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది మకర రాశి వారు ఈ రాశి వారికి నెలలో తాము చేసే పనుల్లో కొన్ని వడదురుకులు ఎదురు కావచ్చు మీ పనిలో ప్రత్యర్థుల జోక్యం కారణంగా అడ్డంకులు ఉండొచ్చు మీరు కొత్త వ్యాపార ప్రణాళికలు అమలు చేస్తే మంచి విజయం సాధిస్తారు మీ యొక్క ఆర్థిక భద్రతకు హామీ ఇవ్వబడుతుంది మీరు పూర్వీకులు ఆశ్రించి ప్రయోజనం పొందుతారు మీ యొక్క ప్రియమైన భాగస్వామితో మీ భవిష్యత్తును ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి సమయము ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు కుటుంబ సభ్యులను సంప్రదించండి కుంభరాశివారు వారు ఈ రాశి వారికి కొన్ని విషయాల్లో గందరగోళం ఉంటుంది ఉద్యోగులు తమ ఉద్యోగాన్ని మార్చుకునేందుకు ప్లాన్ చేస్తారు కొత్త వ్యాపారం చేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి ఈ కారణంగా మీరు మంచి బహుమతులు పొందుతారు మరోవైపు మీ జీవిత భాగస్వామ్యంతో విభేదాలు ఉండవచ్చు కుటుంబ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి అయితే ప్రతి సందర్భంలోనూ మీరు సమదృష్టితో ఉండాలి ఉద్యోగులు ప్రత్యర్థులు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది కెరీర్లో గొప్ప యోగాలు మీకు తప్పకుండా వస్తాయి మానసికంగా లేదా తొందర పెట్టి ఏదైనా పెద్ద నిర్ణయం తప్పు చేయకండి కెరీర్ మరియు వ్యాపారం మొదలైన సంబంధ విషయాలు తీసుకునేటప్పుడు కందరగోళ పరిస్థితుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీన వారి ఈ రాశి వారికి కొంత ఉత్సాహంగా ఉంటుంది భావోద్వేగ నిర్ణయాలు దూరంగా ఉండండి ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసే వారికి మంచి ఉద్యోగాలు వస్తాయి వ్యాపారానికి సంబంధించి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టుబడి వల్ల మంచి లాభాలు వస్తాయి మీ జీవిత భాగస్వంతో కలిసి విలువైన సమయాన్ని గడుపుతారు కుటుంబానికి సంబంధించి కొన్ని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి వీడియో వస్తే లైక్చువల్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి